ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అగ్రవర్ణం వారు యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయంటే, వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళకి అన్యాయం జరిగితే వాళ్ళ అన్యాయం గురించి కానీ ఇతరుల అన్యాయం గురించి గురించి కానీ పట్టించుకున్న నాదుడు ఉండడు. ఎందుకంటే ఎవరి జీవితం వాళ్ళది. ఇప్పటి నుంచి కాదు, ఒకప్పుడు పది మందిని సాగి సంతరించి దగ్గరికి తీసి చిన్న చిన్న లోపాలను పెద్ద లోపాలుగా భావించి ఆ భావాలను ఆధారంగా చేసుకొని ఎంతోమంది విమర్శిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఐక్యత రావడం, ఐక్యత అనేది లేకుండా చిన్నవాళ్ళు వాళ్ళు చెప్తున్నా ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు చదివిస్తే చాలు అనే భావంతో అగ్రవర్ణాల వారి సమస్యలకి పరిష్కారం ఎప్పటి నుంచి లేదు. గతంలో స్వాతంత్రం రాకముందు కూడా వాళ్ళ కష్టం మీద వాళ్ళు బతుకుతూ వాళ్ళు వచ్చిన దాంట్లో ఇతరులకి వాళ్ళకి సేవ చేయించుకున్న చేయించిన వారికి ఎంతో కొంత తులమ బలమ ఇచ్చుకుంటూ వాళ్ళ కష్టాల్లో ఆదుకుంటూ వచ్చేవాళ్ళు వచ్చే వచ్చారు. కానీ సమస్యలపై ఐక్యతగా ఉండి మా సమస్యలు ఇవన్నీ ఇప్పటివరకు అగ్రవర్ణాల వారు కుమిలిపోతున్నారే చెప్ప చెప్పుకున్న సందర్భం లేదు. అందువల్ల అగ్రవర్ణాల పేరుతో కుట్రలు చేస్తూ, కుతంత్రాలు చేస్తూ, రౌడీజం చేస్తూ, గుండాయిజం చేస్తూ ఎలా ఉన్నారో ఉదాహరణకి ట్రస్టులే పెద్ద ఎగ్జాంపులు. ట్రస్టుల్లో కేంద్రంగా అగ్రవర్ణాల వారిని ఏ విధంగా ఎంచబెడుతున్నారు, సేవ చేయకుండా ఏ విధంగా తప్పించుకుపోతూ చెడు వ్యసనాలకి, చెడు పద్ధతులకి, దుర్మార్గ పద్ధతులకి ఎలా అవలంబిస్తున్నారో కానీ చూస్తే మీకే అర్థమవుతాయి. ఈరోజు ఒక కవితలు చెప్తాను. నరుడా ఓ నరుడా నిజమేమిటో తెలుసుకో నేడు. నరుడా ఓ నరుడా. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరుకు ముందు అగ్రవర్ణాల వారి అగ్రవర్ణాలకు చెందిన స్త్రీని, అంటే అగ్రవర్ణాల ఇల్లాలని మీతోటి ఇల్లాలతో పొలం లేకపోయినటువంటి సేవకులు ఆ అగ్రవర్ణాల స్త్రీని చూడగానే అమ్మా అనే పిలిచేవారు. నరుడా ఓ నరుడా. ఆ రోజు అమ్మా అంటివి, నేడు రాజ్యాంగ ఫలాలు అందిన తర్వాత ఏమీ అంటివి. ఇదిరా ఈ లోకము తీరు. ఆ రోజు అగ్రవర్ణాల వారిని దేవత అంటిరి, ఈరోజు ఉంపుడుగత్తె అంటిరి. దిరా నరుడా నిజమేమిటో తెలుసుకో నరుడా ఓ నరుడా.
అగ్రవర్ణ స్త్రీని మీతోటి మీతో పాటు బడిలో వదలమని పంపిస్తే నా చెల్లి అంటివి రా నరుడా. ఆ రోజు నా నా చెల్లి చెల్లి అని అంటివి నాడు నరుడా ఓ నరుడా. నేడు నీతోటి బడికి పంపితే నన్ను లవ్ చేస్తావా అంటివి నరుడా ఓ నరుడా. ఆ రోజు పంతుళ్ళ స్త్రీలను చూడ తాకాల తాకాలంటేనే భయపడుతూ ఉంటివి నరుడా ఓ నరుడా. ఈరోజు వారి పక్కలేకి రాకపోతే వెదన పడుతూ ఉంటివి నరుడా ఓ నరుడా. ఎంత మాయరా నరుడా ఓ నరుడా. అగ్రవర్ణం వారి వెతలు చూడరా నరుడా ఓ నరుడా. నాడు పేదవారైనా నీకు కడుపు నిండా అన్నం పెడితే, తనకున్నా లేకపోయినా కడుపు నిండా అన్నం పెట్టిన తల్లిని చల్లని తల్లిని పెడితే చల్లని తల్లివమ్మ అంటివి నాడు. నేడు కడుపు నిండా అన్నం పెట్టి దగ్గరకు తీస్తే ఈరోజు వాళ్ళని దెయ్యము అంటివి నరుడా ఓ నరుడా. రాజ్యాంగ ఫలాలు అందిన తర్వాత ఇదంతా దోసుకువచ్చి చల్లని దోసుకు వచ్చి చల్లని తల్లిని ఏ విధంగా దూషిస్తున్నావో చూడరా నరుడా ఓ నరుడా. రాజ్యాంగ ఫలాలు అందిన తర్వాత ఇదంతా దోసుకు వచ్చి నా కడుపు నింపితే నింపిందిలే అంటివి వినరా నరుడా ఓ నరుడా. ఆ రోజు దగ్గరికి తీశానంటే ఎక్కడ దోసుకొచ్చిందో అంటివి నేడు నరుడా ఓ నరుడా. రాజ్యాంగ ఫలాలు అందాయని అందని వారిని బానిసలుగా చేసుకుంటివి నరుడా ఓ నరుడా. ఆకలితో అలమటించి రాజ్యాంగ ఫలాలు పొందని పంచని చేరి ఆకలి తీర్చుకున్న రోజులు గుర్తు తెచ్చుకోరా నరుడా ఓ నరుడా. రాజ్యాంగ ఫలాలు అందితేనే మేము దూరమైపోతిమా, శత్రువైపోతిమా వినరా నరుడా ఓ నరుడా. మతం మారి ట్రస్టల్లోనే ఉంటూ అన్యాయాలు చేస్తున్న నరుడా నరుడా, నీకు దిక్కు లేకుండా పోతుంది ఏదో ఒకరోజు నరుడా ఓ నరుడా. ఉపన్యాసాలు విని ఊగి ఊగిపోవద్దు, నిజం తెలుసుకొని మనసు మసులుకో నరుడా ఓ నరుడా. మీకు హాస్టల్ సీట్లను పిలిచి మీకు ఇప్పిస్తే, చదువు నేర్పిస్తే, ఉన్నత స్థానం పోయేసి కన్ను మిన్ను కానక అగ్రవర్ణాల వారిని హింసిస్తున్నారే నరుడా ఓ నరుడా.
మీకు ధనం లేకపోయినా సొంత ఖర్చులతో గెలిపిస్తే నా పదవిలో నీ పెత్తనం ఏమిటని దూషిస్తుంటివి నరుడా ఓ నరుడా. అగ్రవర్ణం పేదవారికి రాజకీయ అవకాశాలు రాకుండా చేస్తుంటివి నరుడా ఓ నరుడా. ఒకరిద్దరిని చూపి అంతా మీదే కదా అంటివి పెత్తనము నరుడా ఓ నరుడా. అగ్రవర్ణం వారి తెగల మధ్య చిచ్చుపెట్టి ధనం ఉన్న వారికి అధికారం అని చెప్పి ఇప్పించి తిరిగి వారినే తిడుతుంటివి నరుడా ఓ నరుడా. సొంత భూమి ఉన్న రైతుని మోసం చేసి అనధికారికంగా పక్క రైతుకి అమ్ముడుకుంటివి నరుడా ఓ నరుడా. లేని భూమి కొరకు అగ్రవర్ణాల వారిపై ఉరికితివి రాజ్యాంగ అండతో నరుడా ఓ నరుడా. నిజం తెలుసుకో నరుడా ఓ నరుడా. ధనం కోసం పరస్త్రీ వ్యామోహం కోసం ఇంత దిగజారిపోవడం అవసరమా ట్రస్టల్లో నరుడా ఓ నరుడా. ట్రస్ట సేవ పేరుతో ట్రస్ట సేవ ముసుగులో ఏమి చేస్తున్నావో తెలుసుకో నరుడా ఓ నరుడా. మీరు చేసే మోసాలు పై నుంచి కింది దాకా ఎవరు విచారించకపోయినా పైన ఒక దేవుడు ఉంటాడని తెలుసుకో నరుడా ఓ నరుడా. సేవ చేయడం కూడా నేరమా నరుడా ఓ నరుడా. మానవ స్వభావం రోజు రోజుకి ఎంత దిగ దిగజారుతు దిగజారుస్తున్నారో తెలుసుకో నరుడా ఓ నరుడా. చూడరా నరుడా ఓ నరుడా నీ కథ జీవితాన్ని. పగలనక రేయనక పనిచేసే కష్టజీవుల్ని దోచుకోవడము నేడు మీ వంతయింది నరుడా ఓ నరుడా. గతంలో మీకు అన్నం పెట్టిన చేయిని నరుకుతుంటివి నరుడా ఓ నరుడా. రాజ్యాంగ ఫలాలు అనేటువంటివి అందరి సొత్తు అనేటువంటిది మర్చిపోవద్దు నరుడా ఓ నరుడా. రాజ్యాంగ ఫలాలు అనేటువంటి అన్ని మతాల అన్ని కులాల యొక్క నిధి అని చెప్పి మర్చిపోవద్దు నరుడా ఓ నరుడా. నిజం తెలుసుకో నరుడా ఓ నరుడా ఓ నరుడా. వినరా అగ్రవర్ణం వారి వెతలు. ట్రస్టులో సప్త వ్యసనాలకి అలవాటు పడి అందరినీ దోచుకుంటుంటివి నరుడా ఓ నరుడా. ట్రస్ట్కి నష్టం కలిగించలేక కష్టాన్ని కూడా తన కష్టాన్ని కూడా పొందలేని ఎంతోమంది అభాగ్యులు ఉన్నారు చూడరా నరుడా ఓ నరుడా. ట్రస్టుల్లోనే హిందువులకి ఎక్కువ అన్యాయం జరుగుతుంటే మీ వల్లే నరుడా ఓ నరుడా. ట్రస్టుల్లో అన్యాయం చేస్తుంటే కులం పేరుతో మతం పేరుతో చిచ్చు పెట్టి దోచుకుంటుంటిరి నరుడా ఓ నరుడా. ట్రస్టుల్లో చేరిన అగ్రవర్ణాల వారిని ఎంత దోచుకుంటున్నారో చూడరా నరుడా ఓ ఓ నరుడా.
ఎంతోమంది ట్రస్టుల్లో చేరి విలవిలలాడుతున్నారు చూడరా నరుడా ఓ నరుడా. వ్యసనాలకు అలవాటు పడిన వారు ఒకవైపు, వ్యసనాలు లేని వారు ఒకవైపు ఏ విధంగా ఘర్షణ చేయిస్తూ ఇబ్బంది పెడుతున్నారు చూడరా నరుడా ఓ నరుడా. మంత్రాలకి తంత్రాలకి భయపెట్టే మంత్రాల ద్వారా తంత్రాల ద్వారా భయపెట్టే వారితో చేతులు కలిపి ఎంత మోసం చేస్తున్నావో చూడరా నరుడా ఓ నరుడా. రౌడీజం, దౌర్జన్యం, మోసాలు అనే అనే సిద్ధాంతాలతో బతుకుతుంటివి ట్రస్టుల్లో నరుడా ఓ నరుడా. ట్రస్టుల్లో ఉన్న బంధుప్రీతి హిందూ ప్రేమికులకి శాపంగా మారింది నరుడా ఓ నరుడా. ట్రస్టులకి సేవ చేసేవారికి మీ యొక్క వ్యసనాలు గుదిబండలా మారాయి నరుడా ఓ నరుడా. గాలికి తిరిగి చెడు బుద్ధులు గలవారి ద్వారా ట్రస్టుకి సేవ చేసే వారిపై ఎలా కుట్రలు పన్నుతున్నారో చూడరా నరుడా ఓ నరుడా. రచ్చబండలాగా ట్రస్టుల్లో కూడా రష్ట రచ్చబండ చర్చలు చేస్తూ కుట్రలు కుతంత్రాలు చేస్తున్న మీ నిజస్వరూపం ఆ దేవుడు ఏదో ఒకరు చూస్తాడు రా నరుడా ఓ నరుడా. హిందూ ప్రేమికుల్ని అర్ధ ఆర్థిక నష్టం కలిగించి ట్రస్టుల్లో బానిసగా సేవ చేయించుకునే మీరు ఏదో ఏ రోజుకైనా దేవుడు ముందు నిలబడాల్సిందే నరుడా ఓ నరుడా. శిక్ష అనుభవించాల్సిందే నరుడా ఓ నరుడా. మీరు చేసే మోసాలను పట్టించుకోకపోయినా పిటిషన్లు చెత్తబుట్టలో పారివేసిన భగవంతుడున్నాడని గుర్తుపెట్టుకో నరుడా ఓ నరుడా. ట్రస్టుల్లో సేవకు చేరి ట్రస్టుకి సేవ చేసేవారిని నష్టం కలిగించడానికి అంటే ట్రస్టుల్లో చేరి ట్రస్టుల్లో ఆల్రెడీ బాగా సేవ చేస్తున్న వారికి నష్టం కలిగించడానికి వచ్చారా నరుడా ఓ నరుడా. మానవత్వమే ధ్యేయంగా పనిచేయాలి ఎక్కడున్నా ఏ మతంలో ఉన్నా నరుడా ఓ నరుడా. మతాల్లో మతం ఒకటి, కులం ఒకటి, చేసేది ఒకటి మీ స్వభావం నరుడా ఓ నరుడా. నిజం తెలుసుకో నరుడా ఓ నరుడా. ట్రస్టుల్లో మోసం చేసేవారికి పుట్టగతులు ఉండవు చూడరా నరుడా ఓ నరుడా. ఆకలి కోసం తప్పు చేస్తే ఎవరు ఏమనరు నరుడా ఓ నరుడా. సప్త వ్యసనాల కోసం తప్పు చేసి అందరినీ హింసిస్తున్నావు మీరు దిక్కుతోసంతి వచ్చే రోజు వస్తుంది చూడరా నరుడా ఓ నరుడా. ట్రస్టుల్లో మోసం చేసిన పైనుండి కింది వరకు ఎవరు విమర్శించరు, న్యాయం ఎవరు పట్టించుకోరు, న్యాయ నష్టపోయిన వారికి న్యాయం చేయరని అనుకుంటున్నారేమో చూడరా నరుడా, వినరా నరుడా ఓ నరుడా. దేవుడే దిగి వచ్చి ఎన్నో ప్రణయాలు ప్రళయాలు సృష్టించిన విషయం మర్చిపోవద్దు నరుడా ఓ నరుడా. ట్రస్టుల్లో మోసాలు చేయడానికి చేరారని మాకు తెలుసురా నరుడా ఓ నరుడా. ట్రస్టుల్లో శ్వాసపరులు ఉంటే వారిని హింసించడానికి వచ్చారు నరుడా ఓ నరుడా. ఇదంతా తెలుసురా నరుడా ఓ నరుడా. కానీ పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు ట్రస్టుల్లో జరిగే మోసాలు, ట్రస్టుల్లో జరిగేటువంటి దుర్మార్గాలు, ట్రస్టుల్లో చేరిన అమాయకులు, ట్రస్టుల్లో అమాయకులు చేర్చి ఎన్ని అన్యాయాలు చేస్తున్నారో అందరికీ తెలుసురా నరుడా ఓ నరుడా. దేవుడు ఉన్నాడు చూస్తాడు తప్పక నరుడా ఓ నరుడా. ఈరోజా రేపా ఎల్లుండి అనేది కాదురా నరుడా ఓ నరుడా. భక్త ప్రహ్లాదుని హింసించిన హిరణ్యకశిపుడు గుండె చూల్చి చీల్చే రోజు వస్తుంది చూడరా నరుడా ఓ నరుడా. ఇంద్రుడు యజ్ఞ యాగాదులు చేసేవారిని ఇబ్బంది పెట్టి ఎన్ని మనశ్శాంతి లేకుండా ఎలా బతికాడో చూడరా ఓ నరుడా. పలుకుబడి ఉందని ధనబలం ఉందని ట్రస్టుల్లో ఉండేవారిని సేవ చేసేవారిని హింసించడమే ధ్యేయంగా పెట్టుకున్నారు నరుడా ఓ నరుడా. మత దేశం పెంచుకొని మత కుల దేశం పెంచుకునే ట్రస్టుల్లో చేరారని అందరికీ తెలుసురా నరుడా ఓ నరుడా. ట్రస్టుల్లో బాగు చేసేదానికి ఏదో ఒకరోజు దేవుడే దిగి వచ్చే రావడం ఖాయమురా నరుడా ఓ నరుడా. ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.